పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మూడవ పాస్కా ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పట్టణాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పట్టణము అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై రెండవ వచనము మరియు నలభై వచనం నుండి నలభై ఒకటవ వచనము. రెండవ పట్టణాన్ని దర్శన గ్రంథము ఐదో అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకును, పవిత్ర సువిశేషాన్ని పునీత యోహాను గారు రాసిన సువిశేషము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిది వచనాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసును గూర్చి అపోస్తుల సాక్ష్యాన్ని మనం ఈరోజు ఆలకిస్తూ ఉన్నాం. విశ్వాసం దేవుని వరం. మన విశ్వాసానికి సాక్ష్యం ఇవ్వడానికి కూడా మనకు దైవ సహాయం అవసరం. పెంతెకోస్తు పండుగకు ముందు పేతురికి, పెంతెకోస్తు పండుగ తర్వాత పేతురికి మధ్య ఉన్న తేడా మనకు సుపరిచితమే. ఎందుకంటే పెంతెకోస్తు ముందు అంటే ప్రభువు మరణానికి ముందు యేసు తనకు తెలియదని పేతురు మూడు సార్లు బొంకాడు. పెంతెకోస్తు తర్వాత పవిత్రాత్మతో నింపబడిన పేతురు ఇతర అపోస్తులు బాహాటంగా నిర్భయంగా తమ విశ్వాసాన్ని ప్రకటిస్తూ వచ్చారు. భయాన్ని వీడి వీడి ధైర్యంతో నిలబడ్డారు. పిరికితనం వీడి దృఢత్వం వారిలో చోటు చేసుకుంటూ ఉన్నది. బ్రతుకు జీవుడా అని ప్రాణాల అరచేతిలో పెట్టుకొని పారిపోయిన వారు మేము నమ్మిన ప్రభు కొరకు మా ప్రాణాలు సైతం ఇవ్వటానికి సిద్ధమని బాహాటంగా ప్రకటిస్తున్నారు. తమ విశ్వాసానికి సాక్ష్యం ఇస్తున్నటువంటి సంఘటన మనం ఈరోజు మొదటి పట్టణంలో చదువుతున్నాం. వారి ధైర్యానికి కారణం ప్రభు ఉత్థానం మరియు పవిత్రాత్మ వారిని నింపడమే. కాబట్టి యేసును గూర్చి బోధిస్తున్నందుకు శిష్యులను బంధించి విచారణ సభ ఎదుట నిలబెట్టారు. కానీ పేతురు ఇతర అపోస్తులు మేము మనుషులకు కాక దేవునికి విధేయులం కావలెను, దేవుడు తన పట్ల విధేయత చూపు వారికి అనుగ్రహించిన పవిత్రాత్మయును మేమును ఈ జరిగిన సంఘటనలో సాక్షులమని ధైర్యంగా పలుకుతూ ఉన్నారు. అది విని సభలోని సభ్యులందరూ మండిపడి అపోస్తులను చంపాలని అనుకున్నారు. కానీ గమాలియేలు అనేటువంటి ఒక పరిసయ్యుని సలహా మేరకు ఆ ప్రయత్నాన్ని విరమించుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత వారు అపోస్తుల్ని లోనకు పిలిచి కొరడాలతో కొట్టించి, సాధారణంగా అయితే నలభై కొరడాలు దెబ్బ కొడతారు, అయితే మరలా యేసు పేరిట బోధించొద్దు అని చెప్పి వారిని ఆజ్ఞాపిస్తూ వారిని పంపివేస్తూ ఉన్నారు. యేసు నామము కొరకు అవమానాలు పొంది యోగ్యులమైతిమని వారు సంతోషంతో ఆ విచారణ సభ నుండి వెళ్ళిపోయినట్లుగా మనము ఈరోజు మొదటి పట్టణంలో వింటూ ఉన్నాం. ప్రతిరోజు వారు దేవాలయంలో కానీ ప్రజల ఇళ్లలో కానీ మరి క్రీస్తుని గురించి బోధిస్తూ మెస్సయ యేసే అని చెప్పి ప్రకటిస్తాం మానుకోలేదని అపోస్తుల కార్యం ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో కూడా యేసుకు సాక్ష్యం ఇచ్చడానికి అనేక అవకాశాలు మనకు దొరుకుతూ ఉన్నాయి. వాటిని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. యేసుకు ధైర్యంతో సాక్ష్యం ఇవ్వగలగాలి. మన విశ్వాస అనుభవాలను ఇతరులతో పంచుకోవడం ద్వారా ఇతరుల యొక్క విశ్వాసాన్ని వికసింపచేసిన వారు అవుతామని మనం గుర్తుపెట్టుకోవాలి. వారి కష్ట సమయాలలో మన నోటి మాట ఒక మంత్రంలా పనిచేసి పరిష్కార మార్గాన్ని చూపవచ్చు. చిన్న చేతి స్పర్శ, ఒక చిరునవ్వు ఇతరులకు ఊరటని ఇవ్వచ్చు. కాబట్టి దేవుని యొక్క ప్రేమను పంచటానికి, పెంచటానికి ఉదార స్వభావంతో మనం ముందుకు వెళ్ళాలి. అది మనం గమనించి నడవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు రెండవ పట్టణాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే పునీత యోహాను గారు ఒక దర్శనాన్ని చూస్తూ ఉన్నారు. సకల జీవకోటి ప్రభువును స్తుతిస్తున్నట్లుగా అతను ఒక దివ్య అనుభూతిని పొందుతూ ఉన్నాడు. ప్రభువుకు స్తుతి, ఆరాధనలు, ఘనత, మహిమలు అర్పించడం ఇక్కడే మొదలు పెట్టాలి. అది ఒక అలవాటుగా మారాలి, మన స్వభావంలో భాగమైపోవాలి. అప్పుడు మనము మన సంఘం పునీతులతో, దేవదూతలతో ఏకమై ప్రభువుని నిరంతరం స్తుతించగలుగుతామని యోహాను గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక సువిశేష పఠనం విషయంలోకి వచ్చినట్లయితే రెండు ముఖ్య భాగాలు మనం చూస్తున్నాం. ఒకటి, యేసు తన శిష్యులకు దర్శనమిచ్చి వారితో కలిసి భుజించటం. రెండవ సంఘటన గురించి పేతురు ప్రభువును ఆదేశించటం, పేతురు నాయకునిగా నియమించటం. అంటే పేతురును ప్రభు ఆదేశిస్తూ ఉన్నారు, ఈ సంఘానికి నీవు నాయకుడు అని. అంటే యేసు దర్శనం కలిసి భుజించడం అనేది ఉత్థాన ప్రభు తిబేరియా సరస్సు తీరాన శిష్యులకు మరల అంటే మూడోసారి దర్శనమిస్తూ ఉన్నారు. మొత్తం ఏడుగురు శిష్యులు యెరూషలేమును వీడి వారి స్వస్థలమైన గలిలయకు తిరిగి వచ్చి సరస్సున చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నారు. అయితే రాత్రంతా శ్రమించినను వారికి ఏమీ దొరకలేదు. ఎందుకంటే ప్రభువును అనుసరించక ముందు అది వారి వృత్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు కాదు అని మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదువుతున్నాం. ఇప్పుడు వారు చేయవలసిందేంటి? ప్రభు యొక్క ప్రేషిత కార్యం. కానీ వారు విడిచి మరలా పాత జీవితానికి వెళ్ళిపోతున్నారు. మేము మనుషులను పట్టువారుగా చేస్తున్న ప్రభు మాటలు మర్చిపోయారు. అందుకే పేతురు నేను చేపలు పట్టబోతున్నానని పేతురు అంటే మేమును నీ వెంట వచ్చేదమని మిగతా శిష్యులు అంటూ ఉన్నట్లుగా యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనం మనం చదువుతున్నాం. ఇది వారి నిస్సహాయతకు, నిరాశకు నిదర్శనం కావచ్చు. అయితే రాత్రంతా శ్రమించినను వారికి ఏమీ దొరకలేదు. ఎందుకంటే వారు సరైన స్థలంలో, మార్గంలో లేరు. ప్రభు మార్గాన్ని వీడి మన మార్గంలో ప్రణాళికలో వెళ్తే మన గమ్యాన్ని కోల్పోతామని ఇది ఒక చక్కటి ఉదాహరణ. ప్రభు శక్తిపై కాక మన శక్తిపై ఆధారపడితే అంతా వ్యర్థమే అని కీర్తనకారుడు నూట ఇరవై ఏడు కీర్తన ఒకటి రెండు వచనంలో పలుకుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రాతకాలంలో యేసు సరస్సు తీరాన నిలబడి మరి వారు ఆయనను గుర్తించలేకపోయినప్పటికీ యేసు వారి శ్రమను, కష్టాన్ని, అలసట, నిరాశను గుర్తించారు. కాబట్టి ప్రభువునకు మన జీవితం అంతా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి, మన ప్రతి సమస్య కష్టం ఆయనకు తెలుసు కాబట్టి, మన పోరాటంలో దైవిక సహాయాన్ని అందించడానికి ప్రభు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. కాబట్టి యేసు వారిని బిడ్డలారా అని సంబోధించినట్లుగా యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం చదువుతున్నాం. యేసు చెప్పినట్లుగా పడవకు కుడివైపున వల వేయగానే ఎక్కువ చేపలు పడ్డాయి. అప్పుడు యోహాను ఆయన ప్రభువే అని గుర్తించాడు. ఆ క్షణంలో వారు తప్పుడు స్థలంలో ఉన్నామని గ్రహించాడు, తప్పుడు మార్గంలో ఉన్నామని గ్రహించారు. వారు తీరానికి రాగానే యేసు వారి కోసం అచ్చట బొగ్గుల మంటను, దానిపై ఉన్న చేపను, రొట్టెను చూశారు. వచ్చి భుజింపుడని యేసు అని పిలిచాడు. ప్రభు లేనప్పుడు వారికి తినుటకు ఏమీ లేకుండెను, కానీ ఇప్పుడు తినడానికి భోజనం సిద్ధంగా ఉన్నది. అది కూడా ప్రభు ఏర్పాటు చేసిన భోజనం. ఎడారిలో ప్రజలకు తినడానికి ఏమీ లేనప్పుడు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలతో సంతృప్తిగా భోజనం వడ్డించినట్లుగా యోహాను శుభవార్త ఆరో అధ్యాయం ఒకటి పద్నాలుగు వచనాల్లో మనం చదువుతున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసునందరి తన మహిమ ఐశ్వర్యాలను అనుగుణంగా నా దేవుడు మీ అవసరములన్నీ తీర్చునని ఫిలిప్పీకి రాసిన లేఖ నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చదువుతూ ఉన్నాం. ఇది పౌలు గారు చెప్పినటువంటి విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది చాలా సాధారణమైన సంఘటన అయినప్పటికీ కూడా ప్రభు భోజనము దివ్య సప్రసాదం అనేది సంఘ కూడిక, ప్రభు వాక్యం, బోధన మొదలగు గొప్ప విషయాలు ఈ సంఘటనలో దాగి ఉన్నాయని మనం గ్రహించాలి. అలాగే పేతురు ఆ బొగ్గుల మంటను చూడగానే తాను ప్రభు ఎవరో తెలియదని మూడు సార్లు బొంకిన విషయాన్ని జ్ఞప్తికి వచ్చి ఉండవచ్చు. ఈ సంఘటన వారికి ఎంతో ఊరటనిచ్చి ఉండవచ్చు. వారి హృదయాల్లో తుఫాను అలజడులు ప్రభు శాంతపరిచారు. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యులు ప్రభువుని విడిచి వెళ్ళినను ప్రభు వారి కోసం వెతుకుతూ ఉన్నారని, వారి వెంట ఉన్నారని ఇక్కడ మనం స్పష్టంగా గమనిస్తున్నాం. యేసు వారిని ఎప్పుడూ కోపగించుకోలేదు. ఇది ఆయన ప్రేమకు దయకు తార్కాణం. వారికి ఎక్కువ చేపలు పడటం శిష్యుల ప్రేషిత కార్యాన్ని సూచిస్తూ ఉన్నది. క్రైస్తవ హింసల కాలంలో క్రైస్తవులు చేప గుర్తుతో సూచించబడేవారు. ప్రియా సహోదరి సహోదరులారా, నేడు దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్న మనం యేసు పట్ల విధేయతను చాటుకోవాలి. ప్రతి దివ్య బలి పూజలో ప్రభువును కలుసుకోవాలి. దివ్య సప్రసాదంలో ఉన్న ప్రభు సాన్నిధ్యాన్ని మనం గుర్తించాలి. మన నిరాశలో ఆయన మనతో ఉంటాడని విశ్వసించుకుందాం. ప్రభు ఉన్నారని ధైర్యంగా నమ్మకంగా ఉందాం. ఇకపోతే యేసు యొక్క పేతురు యొక్క సంభాషణ మనం ఒకసారి పరిశీలించి చూస్తే, వారు భుజించిన పిమ్మట యేసు సీమోను పేతురుతో, యోహాను పుత్రుడైన సీమోను, నీవు నన్ను వీరందరి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉన్నారు. యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం ఇదే చెప్తుంది మనకి. పేతురు అవును ప్రభు అని సమాధానం ఇచ్చాడు. ఇది అతని మారు మనసుకు సూచనగా మనం గమనించాలి. లూకా శుభవార్త ఇరవై రెండో అధ్యాయం అరవై రెండో వచనంలో కూడా ఇదే వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. అందుకే తన సంఘానికి పేతురును కాపరిగా ప్రభు నియమిస్తూ ఉన్నారు. చేపలు పట్టడం అంటే మనుషులను పట్టడం, మరియు వారిని కాయడం అంటే వారిని ప్రభు మార్గంలో నడిపించడం. శ్రీసభ బాధ్యత. మేము మనుషులను పట్టువారుగా చేస్తారని ప్రభు శిష్యులతో చెప్పినట్లుగా మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలోను, మార్కు శుభవార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలోను, లూకా శుభవార్త ఐదో అధ్యాయం పదో వచనం మనం చూస్తున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రేమ నోటితో మాత్రమే చెప్పే విషయం కాదు, అది చేతలతో చూపేటువంటిది. అంటే మనం ఆచరణలో చూపించాల్సినటువంటి విషయం. నేను ప్రభువును ప్రేమిస్తున్నాను అని అనగా దాన్ని మన కార్యాల్లో జీవించాలి. యేసు మంచి కాపరి. మంచి కాపరి అయిన యేసును ఆదర్శంగా తీసుకొని ప్రేమ సంరక్షణ తన ప్రజల కాపర్లకు కూడా చూపాలని దేవుడు కోరుకుంటున్నారు. మరి శ్రీసభ నాయకత్వం గురించి పేతురు కూడా ఉత్థాన క్రీస్తు సవాలు విసురుతూ ఉన్నాడు. నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడుసార్లు అడిగాడు. అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని పేతురు చెప్పినప్పుడు, నీవు నా గొర్రెలను మేపుమని యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో చెప్తూ ఉన్నారు. నా గొర్రెలను కాయము అని ఇరవై ఒకటో అధ్యాయం పదహారు వచనంలోను, నా గొర్రెలను మేపుమని ప్రభు కాపరి బాధ్యతలు అపోస్తలులకు అప్పగిస్తూ ఉన్నారు. దీని నిమిత్తమై పేతురు వేద సాక్ష్య మరణాన్ని పొందుతాడని కూడా ప్రభువు ప్రవచించినట్లుగా మనము చూస్తున్నాం. యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో ఈ విషయంపై ప్రభువు మాట్లాడినట్లుగా మనం చదువుతూ ఉన్నాం.
పేతురు, ఇతర శిష్యులు అలాగే ప్రభు కొరకు జీవించారు. వారు ప్రాణాలను కూడా అర్పించారు. వారి జీవితాలు నేడు మనకు ఆదర్శంగా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అంటే హృదయంలో దేవునితో సావాసాన్ని కలిగి ఉండటం. దేవుడు ప్రేమ స్వరూపుడని ఒకటో యోహాను నాలుగో అధ్యాయం ఎనిమిది పదహారు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రేమ అనంతమైనది, శాశ్వతమైనది. క్రీస్తు ప్రేమ ఇలాంటిదే కాబట్టి నేడు జగద్గురువులు, మేత్రానులు, విచారణ గురువులు, ప్రభుత్వాధికారులు, తల్లిదండ్రులు, కాపరులుగా సఫలమవ్వాలంటే మొదటగా ప్రేమ, అంకిత భావం ఉండాలి. నిజమైన నాయకుడు తన వారి కొరకు తన స్వరాన్ని అర్పిస్తాడు. అంకిత భావం కలిగిన నాయకులు సమర్థత, నిబద్ధత, పవిత్రత, మారు మనసున్న లక్షణాలు కలిగి ఉండాలని ప్రభు గట్టిగా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. రెండవదిగా జ్ఞానం కలిగి ఉండాలి. నిజమైన నాయకుడు తన ప్రజలను ఎరిగి ఉంటాడని యోహాను శుభవార్త పదో అధ్యాయం మూడవ వచనంలో చెప్తూ ఉన్నారు. ఇక మూడవదిగా ఆదర్శంగా ఉండాలి. నాయకులు సంఘంలో వారి మాటల ద్వారా, చేతల ద్వారా ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. గురువులు ప్రజలకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, బోధలకు బోధకులకు, విద్యార్థులకు ఆదర్శంగా జీవించాలి. నీవు నన్ను మిక్కిలిగా ప్రేమిస్తున్నావా అని ప్రభు అడిగితే నీ సమాధానం ఏమిటి? నిన్ను విడిచిన వారిని ప్రేమతో కలుసుకున్నటకు నీవు సిద్ధంగా ఉన్నావా అని ప్రభు అడిగితే నీ సమాధానం ఏమిటి? ప్రేమ ప్రభు ఆజ్ఞని ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటున్నావా? ఆలోచించు మిత్రమా. ప్రేమ ద్వారా అందరి మనసును గెలుచుకోవాలి. ప్రభు ప్రేమ ద్వారా అందరినీ మనం ఐక్యం చేయాలి. ఆ ఐక్యతే ప్రభువులో ఐక్యతను మనకు సూచిస్తున్నది. ఈ దినము ఈ యొక్క సువార్త పఠనము ద్వారా, ఈ యొక్క చిన్న బోధ ద్వారా మనందరినీ ప్రభు దీవించి కాచి కాపాడి ఆశీర్వదించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్.